Everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? నేను ఈరోజు మ్యాంగోతో ఇన్స్టెంట్ మ్యాంగో తురుము పచ్చడి అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ తెలుసుకుందాము. నేను 2 మ్యాంగోస్ తీసుకున్నాను. ఇవి వాష్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇది తడి మొత్తం తుడిచేసి తొక్కని గ్రిల్ చేసి పెట్టుకుందాం. ఇదైతే ఇట్లా తొక్క తీసేసుకుందాము. మొత్తం ఇలా రెండు మ్యాంగోస్కి కూడా తొక్క తీసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇది కొబ్బరి తురుముకునేది ఉంది కదా, అది తీసుకుని ఇది ఇట్లా తురుముకోవాలి. మొత్తం రెండు కాయలు కూడా ఈ విధంగానే తురుముకోవాలి. సో మామిడి తురుము అయితే ఇట్లా తురుము పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ టెంకలు అయితే మనం వేస్ట్ చేయక్కర్లేదండి. దీంతో మనం చారు చేసుకుంటే కూడా, ఇది మా మ్యాంగో చాలా పుల్లగా ఉంది, చారు చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఒక కప్ తీసుకుని ఈ తురుము ఎంత అయిందో మనం కొలుచుకుందాం. సో ఈ కప్పుతో అయితే 3 కప్స్ అయింది కదా. ఇప్పుడు ఇది కొంచెం వెట్టగా ఉంది, మనకి ఒక కొంచెం నిల్వ ఉండాలంటే ఇది కొంచెం ఆయిల్ వేసి ఇది ఈ తడంతా పోయే వరకు కొద్దిసేపు స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, అది తడిపోవడానికి సరిపోతుంది. అది కొంచెం వేడైనాక ఇది వేసుకుందాం. ఎక్కువసేపు ఫ్రై అవనవసరం లేదు, కొంచెం ఆ తడి అనేది ఇది అవ్వాలి. ఆయిల్ వేడయింది, ఇదైతే వేసుకుందాం. ఇదంతా కొద్దిసేపు ఆయిల్లో కొంచెం ఫ్రై అవనిద్దాం. వేరే ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందిలే, వేసుకొని వేడి చేసుకుందాం. సరే, వేడైన ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల ఆవాలు కూడా వేసుకుందాం. ఇందులో 2 స్పూన్ల ఆవాలు స్టవ్ ఆపేసుకుని వేసుకోవచ్చు. ఇవేమీ ఫ్రై అవసరం లేదు. ఇవి మిక్స్ చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం. కాయ రసం దాని టెంకలతో రసం చేసుకుందాం అన్నాం కదా, అది కూడా పెడుతున్నా పక్కకి. అదే రసానికి సరిపడా వాటర్ వేసుకుని అందులో టెంకలు వేసుకోవాలి. దాంట్లో కొంచెం కారం, కొద్దిగా పసుపు, సరిపడా సాల్ట్, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇదంతా బాయిల్ చేసి పోపు వేసుకోవడమే. ఓకే, స్టవ్ మీద పెట్టుకుందాం. సో ఇది 3 కప్స్ అయ్యింది కదా మనకి తురుము. 3 కప్స్కి హాఫ్ కప్పు కారం యాడ్ చేసుకుందాం. హాఫ్ కప్ కంటే తక్కువ సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ తక్కువ యాడ్ చేసుకోవాలి, ఒకవేళ కావాలంటే తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, అంటే ఎక్కువ అయిపోతే మళ్ళీ కష్టం. అలాగే ఒక 2 స్పూన్స్ ఇది ఆవాలు మెంతులు పొడి పెట్టుకున్నాం కదా, అది వేసుకుందాం. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం, కొంచెం సరిపోతుంది. ఇది మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఏది సరిపోకపోయినా కలుపుకోవచ్చు మళ్ళీ టేస్ట్ చూసుకుని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పోపు పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుని ఒక 3 స్పూన్స్ అయితే వేసిన, అంటే కరెక్ట్గా ఒక కప్పు ఆయిల్ వేసిన. కొంచెం ఆవాలు వేసుకుందాం ఆయిల్లో. ఆవాలు వేడైన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు ఇట్లా హాఫ్ హాఫ్ కట్ చేసి పెట్టుకోవాలి తొక్కలతోనే, అవి వేసుకుందాం.
ఇది మాడిపోకూడదు తాలింపు, మంచిగా చూసుకోవాలి. ఎక్కువ వేడి అవసరం లేదు. అది కొద్దిగా వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువ వేగనవసరం లేదు అసలు. ఇప్పుడు ఇందులో ఒక 4-5 కొంచెం మెంతులు స్మెల్ కోసం. స్టవ్ ఆపేసుకుందాం. దాంట్లో కరివేపాకు వేసుకుందాం. ఆ వేడికి అది ఫ్రై అయిపోతుంది. ఇది చల్లగా అయిన తర్వాత పచ్చడిలో కలపాలి. ఓకే, ఇది పోపు అయితే చల్లగా అయిపోయింది. ఇది మొత్తం ఇందులో యాడ్ చేసేసుకుందాం ఇప్పుడు. ఇది మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 20 డేస్ అయినా ఉంటుంది, బయట అయినా 1 వీక్ బాగుంటుంది. ఇది నా దగ్గర అన్ని రోజులు ఉండదండి, నేనే తినేస్తా పచ్చడి. ఇది వెంటనే తినేయచ్చు మనం రైస్లో. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు వదిలేస్తే మంచిగా అన్నీ స్మెల్ అయితే బాగుంది. సో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఒక్క 2 మినిట్స్ ఇలా వదిలేసి అన్నీ పట్టుకుని ఇట్లా వదిలేసి అప్పుడు మనం డబ్బాలోకి తీసుకుందాం. 1 మినిట్ అంత లోపల మనం రసం చేసుకున్నాం కదా, దానికి పోపు పెట్టుకుందాం. సో రసం కూడా రెడీ అయిపోయిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇది మనం ఒకసారి ఉప్పు, కారం, పులుపు అన్నీ చెక్ చేసుకొని, ఒకవేళ ఇది పులుపు మీకు సరిపోలేదనుకుంటే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇది చాలా పుల్లగా ఉంది, బాగుంది. నేను చెక్ చేసిన అన్నీ సరిపోయినాయి. ఇంక ఇది పోపు వేసుకోవడమే. బాగుంది కదా, సమ్మర్లో రసమే తినాలనిపిస్తుంది బాగా. సో దీన్ని పోపు పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేసుకున్నాం. ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి వేసేసుకున్నాం. అవి అయితే ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆపేసుకుని ఇది చారులో వేసేసుకున్నాం.
ఇవి మామిడి టెంకలు ఇందులో ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అందులో ఉంటే టేస్ట్ అలా ఉంటుంది. చూసారా, మంచిగా టెంకలు వేస్ట్ అవ్వకుండా మంచి రసం అయితే రెడీ అయిపోయింది. ఓకే, చట్నీ అయితే బౌల్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ పచ్చడి ఈ కంటైనర్లోకి అయితే తీసేసుకున్నాం. పచ్చళ్ళు అంటే ప్రేమ ఉన్న వాళ్ళందరూ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫాస్ట్గా. నాకైతే మాత్రం పచ్చళ్ళు అంటే పిచ్చి. ఇది మొత్తం ఇందులో చేసేసుకున్నాం. గుమ్మగుమ్మలాడే మ్యాంగో తొక్కు పికిల్ అయితే రెడీ అయిపోయిందండి. ఒకవేళ ఇది మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.